లేని విషయాలు మాట్లాడబాకు జగన్మోహన్ రెడ్డి. నీకు తెలిసిన విషయం ఒకటే, దోచుకో దాచుకో. అసలు నీ పుట్టుకే జగన్మోహన్ రెడ్డి కల్తీ అయ్యా, నువ్వు రెడ్డి కాదని మీ రెడ్లు చెప్తా ఉన్నారు.
మెడికల్ కాలేజెస్ విషయంలో ప్రైవేటీకరణ చేస్తున్నాడు chandrababu అని చెప్పి నేను అంబటి రాంబాబు నిరసన తెలియజేస్తూ పోలీసు వాళ్ళతో గొడవలు దిగుతూ లేదా బ్యారిగేట్లు ఎత్తి పక్కన పడేయటం, అసలు పోలీసు వ్యవస్థ మీద నమ్మకం లేనట్టుగా చేయటం అంబటి రాంబాబు అసలు ఎలా చూడొచ్చు అంటారన్న?
ఇప్పుడు మనం ప్రజాస్వామ్యంలో గమనించాల్సింది, అంబటి రాంబాబు అధికారంలో ఉన్నప్పుడు అతను చేసినటువంటి చేష్టలు, పావు గంట అని అరగంట అని అతను వచ్చినటువంటి లీలలు. ఈరోజు నిన్నగాక మొన్న అంబటి రాంబాబు తిరుపతి వెళ్ళి అసలు అన్నప్రసాదం ఎంతో అద్భుతంగా ఉంది అని కితాబిచ్చి, ఈరోజు వాళ్ళ నాయకుడు నిరసన ర్యాలీలు చేయమనగానే ఈరోజు ఏదో అన్యాయం జరిగిపోయింది, ఏదో కోల్పోయింది రాష్ట్రం. ఎవరి వల్ల కోల్పోయింది? ఈ రాష్ట్రం 20 ఏళ్ళు 25 ఏళ్ళు వెనక్కిపోయిందంటే మీ అసమర్థ ప్రభుత్వం పరిపాలన చేయటం, మీలాంటి నాయకులు ఈ రాష్ట్రంలో పుట్టడం ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క దౌర్భాగ్యం కాబట్టి జరిగింది తప్పితే ఈరోజు సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, యువతకి ఉపాధి కల్పన కానివ్వండి, లేకపోతే పెట్టుబడులు కానివ్వండి, లేకపోతే రోడ్ల యొక్క విస్తరణలు కానివ్వండి, రోడ్లు వేయటం కానివ్వండి, సిమెంట్ రోడ్లు కానీ, ఎన్డీఏ కూటమి ఇక్కడ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సమన్వయంతో అందరినీ కలుపుకొని వెళ్తూ ఎక్కడా కూడా పొరపచ్చలు లేకుండా చక్కగా పరిపాలన సాగిస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి మీరు ఏదైనా మద్దతు తెలియజేయకపోయినా పర్వాలేదు, కానీ ఇటువంటి మాటలు కనుక మాట్లాడితే నాయకులతో సంబంధం లేకుండా chandrababu గారు కానీ మా నాయకులు ఆగమన్నా కూడా ఆగకుండా రోడ్డు మీదకి వచ్చి మీకు దేహశుద్ధి జరిగేటువంటి రోజులు చాలా దగ్గరలో ఉన్నాయని మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడవలసిందిగా మాత్రం తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు.
అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా కల్తీ జరిగిందని చెప్పి మనం కొన్ని రోజులుగా చూస్తూ ఉన్నాము. మొన్న సిబిఐ విచారణలో కూడా కల్తీ జరిగిందని చెప్పి ఒక నివేదిక ఇచ్చారు. దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి వ్యంగి మాట్లాడుతూ ఆవు కల్తీ పదార్థాలు తింది కాబట్టి నెయ్యి కల్తీ జరిగిందని చెప్పి ఆయన మాట్లాడుతూ అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అసలు నీ పుట్టుకే జగన్మోహన్ రెడ్డి కల్తీ అయ్యా, నువ్వు రెడ్డి కాదని మీ రెడ్లు చెప్తా ఉన్నారు. నీ పుట్టుకలో కల్తీ ఉన్నది, నువ్వు మిగతా వాటిలో కల్తీ లేవని ఎట్లా మాట్లాడతావు? అసలు దాని గురించి మాట్లాడే అధికారం కానీ, నువ్వు ప్రవర్తిస్తున్న తీరు కానీ, మేము ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హిందువుల మనోభావాలను ఎలా గౌరవిస్తున్నామో క్రిస్టియానిటీని కానీ, ముస్లింలు కానివ్వండి, సిక్కులు కానివ్వండి, ఏ మతం వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళని అదే రకంగా సోదరభావంతో చూస్తున్నటువంటి పరిస్థితి కూటమికి ఉంది. కానీ నువ్వు ఆ రోజు ఒక తిరుపతిని కానీ, కనకదుర్గ అమ్మవారిని కానివ్వండి, లేకపోతే శ్రీకాకుళంలో జరిగినటువంటి దాడులు కానీ గొళ్ళ మీద ఏ రోజన్నా నువ్వు స్పందించటం కానీ, నీ మంత్రులు స్పందించటం కానీ ఎప్పుడన్నా జరిగిందా? ఏ దేవుడు ఏ భక్తి ఏ ఉన్నవాళ్ళు ఆ భక్తిని పూజించుకుంటారు, దాన్ని గౌరవించుకుంటారు. కానీ నువ్వు మాట్లాడే విధానం ఒక ఆవు కల్తీ అయిందేమో, ఆవు కల్తీ అయితే ఇక్కడ మనిషి అనేవాడే ఉండడు.
ఆవు అది గడ్డి తిని చక్కగా స్వచ్ఛమైనటువంటి పాలన మనకు అందిస్తూ ఉంది. అటువంటి పాలన అందిస్తామని నీకు అధికారం ఇస్తే నువ్వు చేసినటువంటి పరిస్థితి చూసి ఇటువంటి వాడు ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో ఎక్కడా ఉండకూడదు, ఇతని స్థానం జైల్లో అని నిన్ను పక్కన కూర్చోబెట్టారు. దురదృష్టం ఏంటంటే కొంతమంది అధికారులు, కొంతమంది నాయకులు పొల్యూట్ అవటం వల్ల నువ్వు ఇంకా జైల్లోకి వెళ్ళట్లేదు. కానీ లేకపోతే నువ్వు చేసినటువంటి నేరాలు ఘోరాలకి నీ సొంత బాబాయిని చంపి ఏ రకంగా నువ్వు మిగతా వాళ్ళ మీద నెట్టావో అదే రకంగా ఈ రాష్ట్రంలో చాలామందిని ఆ విధంగా పొట్టన పెట్టుకున్నావు. దాని యొక్క ఇది వల్ల నువ్వు ఎప్పుడు కూడా జీవితంలో ఇక కార్పొరేటర్గా కూడా గెలవలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది.
అంటే నేను అదే విషయం మీద అంబటి రాంబాబు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ అది కల్తీ మద్యం అంటే కల్తీ మద్యం జరగలేదు, అది కల్తీ నెయ్యి జరగలేదు, గతంలో దాని ప్రికాషన్స్ మొత్తం తీసుకున్నాము, ఎంత పర్సంటేజ్ కలపాలు తీసుకున్నాము, అది రేట్లు తగ్గించినంత మాత్రం దాని క్వాలిటీ తగ్గినంత మాత్రం అది కల్తీ నెయ్యి ఎలా అవుతుందని చెప్పి కూడా ఆయన మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు అంటారు?
అసలు ఇప్పుడు మీ అంబటి రాంబాబు గారు నిన్నగా మొన్న వెళ్ళి అక్కడ భోజనం చేసి చాలా బాగుందన్నారు. నువ్వు అక్కడ భోజనం పెట్టినప్పుడు నీ 5 ఏళ్ల గవర్నమెంట్లో ఏ సామాన్యుడైనా నాకు భోజనం బాగుందని కానీ, క్యూ లైన్లో నాకు చాలా అద్భుతంగా ఆ పాలు ఇవ్వటం కానీ, లేకపోతే ఆ ప్రసాదం పెడతాం కానీ చేశారని కానీ ఏ ఒక్కరైనా ఎవరన్నా చెప్పారా? నీకెవరన్నా కితాబు ఇచ్చారా? అంటే ఆ రోజు గోవులు చచ్చిపోతూ ఉంటే చూస్తూ ఉండి ఈరోజు దాన్ని బయటికి తీసుకొచ్చి గోవులు వీళ్ళ పరిపాలనలో సరిపోయినాయి అని నువ్వు అనేటువంటి నీ మానసిక పరిస్థితికి భక్తులు కూడా నవ్వుకుంటున్నారు. సరే, ఏదో ఒకటి అభివృద్ధి ప్రతి ఒక్కళ్ళు మీడియా ముందుకో లేకపోతే రోడ్డు మీదకి వచ్చే మాట్లాడలేరు కాబట్టి మనసులో స్ట్రాంగ్గా నిర్ణయించుకున్నారు, జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఇక ఎప్పుడూ కూడా పదవిలోకి రావటానికి వీల్లేదనేది కృతనిశ్చయంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలున్నారు. కాబట్టి నువ్వు ఎన్ని మాట్లాడినా నీ తాబేదారులు ఉంటారు కొంతమంది, ఏది గుండెలు ఇప్పదీసి గంజాయి తాగి మదం ఎక్కి మాట్లాడే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏమైనా రుచిస్తాయేమో తప్పితే స్వచ్ఛమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక కుటుంబంలోంచి వచ్చిన వ్యక్తి ఎవడైనా నిన్ను గౌరవించాడు అంటే వాడు కూడా శాడిస్ట్ అయి ఉండాలి తప్పితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానివ్వండి, ఈ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ఉన్న ప్రజలు కానివ్వండి, స్వచ్ఛంగా పరిపాలించే వాళ్ళని chandrababu నాయుడు గారు తప్పు చేసినా కూడా తప్పు అనేటువంటి పరిస్థితి మా పార్టీలో ఉంటుంది. మా పార్టీ నాయకుడు మాకు రామారావు గారు నేర్పినటువంటి క్రమశిక్షణ అది. కాబట్టి నీలాగా తప్పు చేస్తే తప్పు చేయలేదని, తప్పు చేస్తే ఒప్పుకునే నైజం ఉన్నటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లోనే ఉంటారు. కాబట్టి ఇంకెప్పుడు కూడా మా నాయకుడిని కానీ మా పార్టీ కార్యకర్తలని, మరీ ముఖ్యంగా మా పార్టీ కార్యకర్తల మీద కానీ మా పార్టీ కార్యకర్తల నాయకుల మీద కానీ దాడులు చేస్తే ప్రతి దాడి తప్పనిసరిగా ఉంటుందని మాత్రం తెలియజేస్తాను.
అంటే అన్న, ఈ రోజున బాలల దినోత్సవం సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. గతంలో చూసుకుంటే విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. పిల్లల పరంగా ఎన్నో చదువు పరంగా గొప్ప గొప్ప సంస్కరణలు చేశారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి దాని గురించి?
నువ్వు చాలా సంస్కరణలు చేసావు జగన్మోహన్ రెడ్డి. దానికి ఉదాహరణ ఏంటంటే, కన్న తల్లి లాంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ మీ నాన్నే ఒక లీడర్ని చేస్తే ఆ లీడర్ ముసుగులో నువ్వు డబ్బు సంపాదించుకొని ఈరోజు నువ్వు ముఖ్యమంత్రి అయ్యావన్నా కూడా ఆ మూలాలు కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నాయనేటువంటి విషయాన్ని నువ్వు మర్చిపోయావు. కానీ తెలుగుదేశం పార్టీ ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మన ఆంధ్రుడి యొక్క హక్కు హరించబడతా ఉంటే పార్టీని స్థాపించి 9 నెలల్లోనే అధికారాన్ని వచ్చి నలుమూల రాష్ట్రాల్లో కూడా తెలుగువారు ఉండే గౌరవాన్ని పెంపొందించిన వ్యక్తి నందమూరి తారక రామారావు. ఆ తర్వాత వచ్చిన నారా chandrababu నాయుడు గారు ప్రతి కంట్రీలో కూడా తెలుగువాడి యొక్క గొప్పతనాన్ని విస్తరించినటువంటి వ్యక్తి నారా chandrababu నాయుడు. నువ్వు వచ్చిన తర్వాత నేను సంస్కరణలు తెచ్చానంటున్నావు. ఈ 5 ఏళ్లలో ఎవడన్నా నీ వల్ల అమెరికా కానీ లేకపోతే లండన్ కానీ సింగపూర్ కానీ ఇంకో సాటకెళ్ళి ఎవరన్నా ఇగో నేను జగన్మోహన్ రెడ్డి వల్ల స్థిరపడ్డా అని చెప్పారా? నీ వల్ల స్థిరపడ్డ వాళ్ళు ఎవరో తెలుసా? నిన్నగాక మొన్న అరెస్ట్ అయిన భాస్కర్ రెడ్డి, లేకపోతే పంచి ప్రభాకరు. నీ సోషల్ మీడియాలో ఎవరైతే అసభ్యకరంగా మాట్లాడగలుగుతారో వాళ్ళు మాత్రమే జగన్మోహన్ రెడ్డి చాలా బాగా పరిపాలన చేశాడు అనుకున్నారు తప్పితే, తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే వ్యక్తులు నీ పార్టీలో ఉంటారు తప్పితే మా పార్టీలో నాయకులు నిక్కచ్చిగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు, ఎవరినైనా హక్కును చేర్చుకునేటువంటి పరిస్థితుల్లో మా పార్టీ వాళ్ళు ఉంటారు తప్పితే నీలాగా నీచమైన సంస్కృతి కలిగిన వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉండరనేటువంటి విషయాన్ని నీకు తెలియజేస్తాను.
అంటే సార్, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసులో కూడా కోర్టుకు విచారణ జరపాలి, కోర్టుకు రావాలని చెప్పి కూడా కోర్టు ఒక నోటీస్ పంపించింది. మరి జగన్మోహన్ రెడ్డి దానికి నేను కోర్టుకు రాలేను, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడతానని చెప్పి ఆయన మాట్లాడారు. అసలు ఎలా చూడంటే కోర్టుకు వస్తే ఒకవేళ అప్పటికప్పుడే తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తాను భయంతో రావట్లేదు అనుకోవచ్చా, అలాగే ఏం చెప్తారు?
అసలు కోర్టులన్నా న్యాయమూర్తులన్నా వ్యవస్థలన్నా వీళ్ళ గౌరవం ఎక్కడుంది చెప్పండి? ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు అవినాష్ రెడ్డిని ప్రముఖ సంస్థ సిబిఐ వస్తే ఆ రోజు ప్రవర్తించిన తీరు ఆంధ్ర రాష్ట్రం మొత్తం మాధ్యమాల్లో చూడలేదా? వీళ్ళకి న్యాయస్థానం అన్నా వాళ్ళు చేసేటువంటి దుర్మార్గాలకైనా వాళ్ళకి ఏం వెనకాడరు. కాబట్టి వీళ్ళు న్యాయస్థానాల గురించి ఇంకోటి గురించి నేను అడుగుతున్నా, ఒక సామాన్యుడిగా నేను తప్పు చేస్తే తీసుకెళ్లి లోపలేసేటువంటి పరిస్థితి ఈ ఆంధ్ర రాష్ట్రంలో నాకే హక్కు ఉంటుందో జగన్మోహన్ రెడ్డికి అదే హక్కు ఉంటుంది. నన్ను తీసుకెళ్ళి వేయగలిగినప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ఉపేక్షిస్తున్నారని అడుగుతా ఉన్నా. ఆ రోజు 12 ఏళ్ళు చేసిన సీఎంని నారా chandrababu నాయుడు గారిని ఏ విధమైనటువంటి ఆధారాలు లేకపోయినా తీసుకెళ్లి జైల్లో పెట్టి పైశాచిక ఆనందం పొందావే. నువ్వు న్యాయ వ్యవస్థ గురించి న్యాయం గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుంది. కాబట్టి నీకు తెలియని విషయాలు మాట్లాడబాకు జగన్మోహన్ రెడ్డి. నీకు తెలిసిన విషయం ఒకటే, దోచుకో దాచుకో, ఈ రెండే నీకు తెలుసు. దాని గురించే మాట్లాడు తప్పితే మా నాయకుడి మీద ఏ మాట్లాడాలన్నా కూడా అది వచ్చి నీ మీద ఎదురు తిరుగుద్ది అనేటువంటి పరిస్థితిని మాత్రం నువ్వు తెలుసుకోవాలని తెలియజేస్తాను.